Welcome to our channel. ఈ వీడియోలో జనరల్ సైన్స్లో భాగంగా జన్యుశాస్త్రం టాపిక్ మీద ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, వంశ పారంపర్య వ్యవస్థకు ప్రధాన కారకమైన జన్యువును ప్రయోగశాలలో మొదటిసారిగా సమన్వయపరిచిన వ్యక్తి ఎవరు? Answer option three Gregor Mendel. ఇతనినే జన్యుశాస్త్ర పితామహునిగా కూడా పేర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్, are DNA టెక్నాలజీలో అవసరమైన డిఎన్ఏ ముక్కలను గుర్తించే ప్రక్రియ? Answer option three southern blotting. Next question, క్రింది వాటిలో సిండ్రిల్లా ఆఫ్ జెనెటిక్స్ గా పిలువబడేది ఏది? Answer option three Drosophila. Next question, విత్తనాలు లేని ద్రాక్ష ఫలాల ఉత్పత్తికి తోడ్పడే వృద్ధి వర్ధక పదార్థము? ఆన్సర్ ఆప్షన్ టూ జిబ్బరిల్లిన్ ఆమ్లం. నెక్స్ట్ క్వశ్చన్, పరిణామవాదమునకు సంబంధించిన మొదటి సిద్ధాంతాన్ని రూపొందించినది ఎవరు? Answer option four J B Lamarck. Next question, ప్రముఖ శాస్త్రవేత్త హరగోవింద్ ఖరానా చేసిన యోగదానము? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కృత్రిమ జన్యువు. నెక్స్ట్ క్వశ్చన్, కావలసిన మొక్కలను తక్కువ స్థలంలో వేగంగా అధిక సంఖ్యలో పెంచే సాంకేతిక విధానం? ఆన్సర్ ఆప్షన్ వన్ కణజాల వర్ధనం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో మెండల్ ప్రతిపాదించిన సూత్రంను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ స్వతంత్ర వ్యూహన సూత్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక జన్యువు రెండు లేక అధిక లక్షణములను ఒకేసారి నియంత్రించు దృగ్విషయంను ఏమంటారు? Answer option two pleiotropy. Next question, మొట్టమొదట బయోటెక్నాలజీ పదాన్ని వాడినది? Answer option two Karl Ereky. Next question, cancer వైరస్కు వ్యతిరేకంగా మన దేహంలో ఉత్పత్తి అయ్యే protein? Answer option two interferons. Next question, కణజాల వర్ధనంలో వస్తువులను కణాలను సూక్ష్మ జీవరహితం చేయడానికి ఉపయోగించే పరికరం? Answer option three autoclave. Next question, సంకరజాతి విత్తనాలకు సంబంధించి సరైన వాక్యంను గుర్తించండి.
ఆన్సర్ ఆప్షన్ వన్ రెండు వేరువేరు రకాల మొక్కల నుండి రూపొందించెదరు. నెక్స్ట్ క్వశ్చన్, జూన్ రెండు వేల పన్నెండులో శాస్త్రవేత్తలు ఏ కూరగాయల జీనోమ్ను విజయవంతంగా సీక్వెన్సింగ్ చేశారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ బంగాళదుంప. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వేటిని అణుకత్తెరలు అని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఎండోన్యూక్లియేజులు. నెక్స్ట్ క్వశ్చన్, జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా జన్యు పరివర్తిత మొక్కలను ఉత్పత్తి చేయడానికి వాహకాలుగా పనిచేసేది? Answer option four Agrobacterium tumefaciens. Next question, మానవులలో భాగమైనది వయసుతో పాటు మారనిది ఏది? Answer option two D N A. Next question, genetics పదాన్ని ప్రవేశపెట్టినది ఎవరు? Answer option one Bateson. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ప్రశ్నలతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.